వెండి తెర మీద తారాజువ్వలాగా వెలిగి కోట్లాది మంది అభిమానుల గుండెల్లో సౌందర్యాగ్నికిలలు రగిలించి పిల్ల కాలువల తన ప్రయాణాన్ని మొదలుపెట్టి నదిలా మారి ఎన్నో మలుపులు తిరిగి మరెన్నో అవమానాలు అనుభవాలు ఎదురై సినిమా రంగం వంటి పాకుడురాలపైకెక్కే క్రమంలో అవకాశాల కోసం చేసే అభ్యర్థనలు అలుసుగా తీసుకున్న పురుషులకు దాసిగా లొంగి సినీ సాగరంలో చేరి ఓ పగడాల దీపంలా తనని తాను మార్చుకొని తనదైన దిగ్విజయ పతాకాన్ని ఎగరవేసి దగదగాయమానంగా వెలిగి తన షరతులతో పరిశ్రమలు శాసించే స్థాయికి చేరి దరిచేరిన వ్యక్తి తనకి రక్షణ ఇస్తున్నాడనే నమ్మి తన చుట్టూ ఓ కంచుకోటను నిర్మిస్తాడనే వాస్తవాన్ని గ్రహించలేక అది గ్రహించేసరికి ఒంటి స్తంభం మేడ మీద ఒంటరి ఖైదీ అయిపోయానన్న చేదు నిజాన్ని జీర్ణించుకోలేక అన్నీ ఉన్నా ఏమి లేని ఒంటరి జీవి అయి చుట్టుముట్టిన ఆర్థిక ఇబ్బందులు, చెప్పుకోలేని వ్యక్తిగత సమస్యలతో సతమతమవుతూ తన జీవితం సుడిగుండంలా మారిందని నావలా గ్రహించి బలవన్మరణానికి పాల్పడేలా చేసి నిస్సహాయంగా నిష్క్రమించిన మామూలు సగటు మహిళ silk smitha గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్నతనం నుండి లక్ బ్యాడ్ లక్ అన్నట్లుగా ఈమె చుట్టూ దోబుచులాడుతూనే ఉంటుంది విధి. అలా ఈమె కడు పేదరికంలో పుట్టింది. అలా ఈమె తల్లి నాలుగిళ్లలో పనిచేస్తే కాని బిడ్డలకి తిండి పెట్టలేని పరిస్థితి. దాంతో తమ్ముణ్ణి తల్లి దగ్గరే వదిలి ఏలూరులో ఉన్న తన పెద్దమ్మ ఇంటికి పెంపకానికి వెళ్ళిపోయింది. ఇలా చిన్నప్పటి నుండి తల్లి ప్రేమకు దూరమై దురదృష్టంతో మొదలైన ఈమె జీవితం సినిమాల్లోకి వెళ్ళాలి అన్న ఒక్క కోరికతో అదృష్టాన్ని అందిపుచ్చుకుంది. అయితే బ్లాక్గా ఉండే సిల్క్ స్మితకి ఈ కోరిక ఉండడం చూసి మొదటేమని చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఆట పట్టించేవారు. అయితే ఈమె మాత్రం తన వెంటపడే కుర్రాలను చూసి నాలో ఏమి లేకుంటే వీళ్ళంతా ఎందుకు వెంటపడతారు అన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంది. తనని తాను మరింతగా ప్రజెంట్ చేసుకోవడం మొదలుపెట్టింది.
అయితే సినిమాలోకి వెళ్లాలన్న ఈమె కలకు పద్నాలుగేళ్ల వయసు కామా పెట్టింది. ఈమెను పెంచిన తల్లి అన్నపూర్ణమ్మ సిల్క్ స్మితకు పద్నాలుగేళ్ల వయసుకే పెళ్లి చేసేసింది.
అయితే సంవత్సరం తిరిగేలోపు ఈమె భర్త తెగదంపులు చేసుకొని వెళ్ళిపోయాడు. అలా చిన్నతనంలోనే పెళ్ళై అది కాస్త బెడిసికొట్టి ఈమెను మళ్ళీ దురదృష్టవంతురాలను చేసింది. తర్వాత రాబోయేది అదృష్టమే కదా, మరి ఆ అదృష్టం ఏంటో చూద్దామా? సినిమాల మీద ఉన్న పిచ్చితో మద్రాసు అయితే వెళ్ళిపోయింది. అక్కడ పూట గడవడం కోసం ఛాయాదేవి ఇంట్లో పనికి కుదిరింది. ఇంటి పనులతో పాటు ఆమెకి టచ్అప్ గర్ల్గా మారి ఆమెతో పాటు సినిమా షూటింగ్లోకి వెళ్ళి నలుగురు కంట్లో పడడం జరిగింది. అలా అదృష్టం మొదలైన వేళ ఓ సుముహూర్తాన సిల్క్ స్మితాన్ని చూసి ఇంప్రెస్ అయ్యాడు త్రిపురనేని వరప్రసాద్ గారు. ఈయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆడదంటే అలుసా మూవీలో సిల్క్ స్మితాకి ఛాన్స్ ఇచ్చాడు. ఈ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చింది. అంటే పంతొమ్మిది వందల అరవైలో పుట్టిన silk smitha పద్దెనిమిదేళ్లకై వెండి తెరపైకి వచ్చింది. మరో రెండేళ్ల పాటు పెద్దగా ఈమెకు అవకాశాలు అయితే రాలేదు. తర్వాత ఈమె ప్రయాణం చిరంజీవి, రజనీకాంత్, కమల్ హాసన్తో ఎలా మొదలైందో చెప్పేలోపు ఈమె పడ్డ అవమానాలనేంటో తెలుసుకుందాం. అసలు అవమానాలే లేకపోతే సిల్క్ స్మితనే లేదు. ఆ అవమానాలే లేకుంటే ఈమెకి ఉన్నత శిఖరాలు లేవు. ఆ అవమానాలే లేకుంటే ఈమె ఎంగిలి చేసిన పండు ఇరవై వేల డిమాండ్ పొందేది కాదు. అసలు ఈ అవమానాలే లేకుంటే శివాజీ గణేశన్ వంటి స్టార్ హీరో ముందు కాలు మీద కాలు వేసుకొని ఈమె కుర్చీలో కూర్చునే స్థాయికి వచ్చేది కాదు. ఆ అవమానాలే లేకుంటే ఎంజీఆర్ లాంటి దిగ్గజుడు పిలుపును కూడా తిరస్కరించి ఉండేది కాదు. పొట్ట చేత పట్టుకొని మేకప్ కిట్తో మద్రాసుకు వెళ్ళిన సిల్క్ స్మిత మొదట స్లమ్ ఏరియాలో తక్కువ రెంటుకి ఇల్లు తీసుకుంది. అక్కడ నుండి డే అంతా సినిమా షూటింగ్లు ఎక్కడ జరుగుతాయో తెలుసుకుని కాలినడకన ఆటో పట్టుకుని వెళ్ళి లైన్లు కట్టి సాయంత్రం వరకు ఛాన్సుల కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆ తరుణంలో ఎందరో దర్శకులు, అసిస్టెంట్లు ఏమని చూసి హేళనగా చులకనగా మాటలు విసిరేవారు. ఇంత నల్లగా జుట్టు కారే ముఖంతో ఉన్నావు, నిన్నెలా సినిమాలోకి తీసుకుంటాం, నీ ముఖానికి సినిమాలు కావాల్సి వచ్చినాయా, నీకెందుకమ్మా ఈ సినిమాలు, ఇంటి పనులు చేసుకోపో అంటూ ఇలా రకరకాల మాటలు మాట్లాడుతూ హృదయాన్ని తూట్లు పొడిచారు. అయితే వాళ్ళంతా ఈమెలో ఉన్న లోపాన్ని వేలెత్తి పొడుస్తుంటే సిల్క్ మాత్రం కుంగిపోయి ప్రయాణాన్ని ఆపేసిందంటే అస్సలు కాదు. నాకేం తక్కువ, నేను నడిస్తే రోడ్డు మీద ఎంతోమంది కుర్రవాళ్ళు వెంట పడుతున్నారే, అయితే సినిమాల్లో నన్నెందుకు చూడరు, అసలు ముందు ఛాన్స్ ఇవ్వాలి కదా అంటూ మరుసటి రోజు మరింత ఆత్మవిశ్వాసంతో మరో చోట ప్రయత్నం మొదలు పెట్టడం చేస్తూ ఉండేది. దాంతో అసలు ఇలా కాదు, వేరే రూట్లో ప్రయత్నించాలని చెప్పి ఆ సినిమా ఫీల్డ్కి సంబంధించిన యాక్ట్రెస్ ఛాయాదేవి ఇంట్లోకి చేరింది. అక్కడ ఆమెను ఇంటి పనితో పాటు షూటింగ్స్లలో ఆమెతో పాటు వెళుతూ ఆమెకి టచ్అప్ గర్ల్గా మారింది. అలా ఒక్కో దర్శక నిర్మాతల కళ్ళలో పడింది. అలా ఆడదంటే అలుసా అనే మూవీ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చిరంజీవి నటిస్తున్న తాయారమ్మ బంగారయ్యలో ఛాయాదేవితో పాటు ఓ చిన్న పాత్రను చేసింది. అయితే ఆ మూవీస్ ఏవి ఈమెకు గుర్తింపు రాలేదు. కానీ చిరుతో పరిచయం మాత్రం బాగా ఉపయోగపడింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో Goonda, seven eight six, Roshagadu, Kirathakudu, Goodachari number one, Kondaveeti Raja, Jwala వంటి చాలా చిత్రాలే వచ్చాయి. ఆ తర్వాత రజనీకాంత్తో తమిళంలో లెక్కలేనని సినిమాలే వచ్చాయి. అలాగే కమల్ హాసన్ గారితో కూడా ఐటమ్ గార్లా చాలా సినిమాల్లో నటించింది. అయితే ఈమె కేవలం ఐటమ్ గార్లే అని అనుకుంటే పొరపాటే. బాలకృష్ణ గారితో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో రాజనర్తకిగా అబ్బురపరిచింది. సీతాకోక చిలుకలో ఆత్మాభిమానం ఉన్న ఆడదానిలా కట్టుకుంది. బామ్మమాట బంగారు బాట మూవీలో రాజేంద్ర ప్రసాద్ బిడ్డకు అసలు తల్లిగా నటించింది. తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, తెలుగు ఇలా అనేక సినిమాలలో సుమారుగా నాలుగు వందలకు పైగా చిత్రాల్లో డాన్సర్గా, క్లబ్ డాన్సర్గా, నటిగా, అక్కగా, చెల్లిగా ఇలా ఎన్నో పాత్రల్లో నటించింది. అయితే మెజారిటీ ఈమెను వ్యాపారిస్ట్గానే చిత్రీకరించారు. సిల్క్ స్మిత ఈమె అసలు పేరు విజయలక్ష్మి. సినిమాల్లోకి వచ్చే క్రమంలో విజయమాలగా మారింది. ఆ పేరు కాస్త మలయాళంలో ఈమె నటించిన ఇనయ తేడి అనే చిత్రంలో స్మితాగా మారింది. అటు తర్వాత తమిళంలో వండి చక్రం అనే సినిమాల్లో సిల్క్గా జత చేర్చుకుంది. అక్కడి నుండి సిల్క్ స్మితగా మారిపోయింది. అక్కడ ఉన్న తమిళియన్స్, మలయాళీ వీళ్ళందరూ కలిసి మన తెలుగు అమ్మాయిని సిల్క్ స్మితగా మార్చారు. క్లబ్ డాన్సర్ల పాత్రలు ఆఫర్ చేయడంతో ఈమె కెరియర్ మాత్రం అటువైపుగానే సాగింది. దాంతో ఈమె హీరోయిన్గా చూసేవారే కరువైపోయారు. జ్యోతిలక్ష్మి, జయమాలిని తర్వాత ఆ రేంజ్లో సిల్క్ స్మిత క్రేజ్ అయితే సంపాదించుకుని ఛాయలు కనిపించడం మొదలైంది.
ఈమె డాన్సులు చూసి సాక్షాత్తు కమల్ హాసన్ గారు కూడా ఆశ్చర్యపోయారు. అతనితో వసంత కోకిల అనే చిత్రం చేస్తున్న టైంలో కమల్ హాసన్ గారు ఈమె డెడికేషన్కి ఫిదా అయిపోయారు. ఇండియాలో నీ అంత గొప్ప డ్రెస్సింగ్ సెన్స్ ఉన్న అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదని చెప్పడంతో ఆ మాటకి అప్పుడున్న హీరోయిన్ శ్రీదేవి గారు కూడా కమల్ హాసన్ గారిపై చిన్నబుచ్చుకొని కొన్ని రోజులు అతనితో మాట్లాడడం మానేసింది. అతని ఆంతర్యం నిజమే, ఎందుకంటే ఆమె ఒక గొప్ప డిజైనర్ కూడా. silk smitha నాలుగో తరగతి మాత్రమే చదువుకుంది. ఫ్యాషన్ డిజైనర్ రేంజ్లో డ్రెస్సింగ్ సెన్స్ ఉండడం అనేది నిజంగా ఆమె ప్రతిభకు నిదర్శనమనే చెప్పొచ్చు. చిన్ననాటి నుండి అదే ఆలాపంతో పెరగడం వల్లనేమో తన దగ్గర ఉన్న డబ్బులు పొట్ట నింపుకోవడం కోసం, అందం మెరుగు పెట్టడం కోసం మాత్రమే ఉపయోగించేది. దానికి తోడు సినిమా అవకాశాలు వస్తున్న టైంలో నాలుగు డబ్బులు కూడా రావడంతో మరింతగా తాను అనుకున్నంత కాస్టులో రెమ్యూనరేషన్తో సంబంధం లేకుండా మేకప్ ఖర్చులు పెట్టేది. అలా తనని తాను అందంగా మలుచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేది. అలా కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, చిరంజీవి గారి వంటి స్టార్ హీరోలతో వరుస పెట్టి సినిమాలు చేసి బిజియెస్ట్ హీరోయిన్గా మారిపోయింది. ఒకప్పుడు ఈమెని కాళ్ళ కింద చెప్పులా చేదరించుకున్న వారే ఈమె స్టార్డమ్ క్రేజ్ చూసి ఈమె కాళ్ళ కింద వాళ్ళు చెప్పులా మారిపోయారు. ఈమె అడుగులకు మడుగెత్తుతూ తమ సినిమాల్లో ఈమె సాంగ్ని ఎలాగైనా పెట్టించాలని క్యూ కట్టేవారు. అయితే తనని అవమానించిన వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఈమె తర్వాత తన బిహేవియర్ని కొంచెం మార్చి ఆరోగంటగా మారి బదులు తీర్చుకోవడం మొదలుపెట్టింది. మొదట ఈమె చాలా డీసెంట్గానే ఉండేది. కానీ ఎప్పుడైతే లోకం పొగడ తెలుసుకుందో తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎవరి వద్ద తలవంచకుండా కేర్లెస్గా ఉండడం అలవాటు చేసుకుంది. లేదంటే ఈ మగాళ్ళు తనని బ్రతకనివ్వరని కాబోలు. అలా రోజుకి లక్షల్లో డిమాండ్ చేసే సిల్క్ స్మితను చూసి హీరోయిన్స్ కూడా అసూయ చెందేవాళ్ళు. ఈమె సినిమాలకి పోటీగా వచ్చిన సినిమాలు పరాజయం పాలైతే ఆ సినిమాకి సంబంధించిన వారు ఈమె పట్ల చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేసేవాళ్ళు. ఒళ్ళప్పగించి టికెట్లు కొనేలా చేస్తుందంటూ ఈమె ఒక బజారు మనిషి అన్నట్లుగా చిత్రీకరించేవారు. అయితే ఎవ్వరూ ఈమెని తొక్కాలని చూసినా వాళ్ళ పేర్లు మాత్రం బయటకు రాకుండా జాగ్రత్త పడేవాళ్ళు. ఎందుకంటే రేపు కర్మకాలి తమకే ఏం అవసరం రావచ్చేమోనని. అందులోనూ ఒంటరిగా ఉన్న ఆడదంటే మాటు వేసే విషనాగులు కాచుకొని ఉంటాయి కదా, అలా కాచుకొని చూసే వ్యక్తులు ఈమె జీవితాన్ని చిందరవందర చేయడం కూడా మొదలైంది. ఆ దురదృష్టకర సంఘటనల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాధాకృష్ణ అనే వ్యక్తి వైజాగ్కు సంబంధించిన ఆర్ఎంపీ డాక్టర్. అతనితో ఈమెకి పరిచయం ఏర్పడింది. ఈమె పర్సనల్ విషయాలు అతనితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆమె హెల్త్ చూసుకునే దశ నుండి వెల్త్ చూసుకునే దశకు చేరుకున్నారు. పగలు రాత్రులు తేడా లేకుండా సినిమాల విషయంలో కార్లు, ఫ్లైట్లలో తిరిగే సిల్క్కి తన కష్టాలు చూసే చెలికాడు, తన బాధలు చెప్పుకునే నేస్తం, తన ప్రాపర్టీని చూసుకునే ఒక మనిషి కావాలి అనుకుంది. అతనే రాధాకృష్ణ ఎందుకు కాకూడదు అన్న ఆలోచన మొదలైంది. అలా అతని చేరదీసి సర్వం తన ఆస్తులతో పాటు తన మనసును అర్పించింది. దాంతో అంతా నా ఇష్టం అన్నట్లుగా ఒక ఆరా సృష్టించి సిల్క్ నటించే సినిమాల్లో దర్శక నిర్మాతలకు తన అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి చేశాడు. ఇక ఈమె కూడా అంతా డాక్టర్ బాబు ఇష్టం, అతను ఎలా చెప్తే అలా, నా డేట్స్ నా రెమ్యునరేషన్ అంతా అతని ఇష్టం అని చెప్పేది. అతని చేతుల్లో టోటల్గా ఒక కీలు బొమ్మలా మారిపోయింది. ఒంటరిగా ఉన్న సిల్క్కి ఎన్ని రకాలుగా వంచవచ్చో అన్ని రకాలుగా ఆ డాక్టర్ ఈమె జీవితాన్ని బలి తీసుకున్నాడు. అతనితో పాటు మరికొంతమంది అసిస్టెంట్లు, నిర్మాతలు కూడా ఈమె ఆస్తి అంతస్తులపై కన్నువేశారు. ఇంకా అతను షిప్ యార్డ్లో బోట్లకు రంగులు వేసే కాంట్రాక్ట్కి ఈమె సొమ్ముతో వడ్డీలు చెల్లించి లాభాలు మాత్రం తన వాళ్లకు చెల్లించి, అంటే వాళ్ళు అంటే తన భార్య బిడ్డలనే అర్థం. ఆ రాధాకృష్ణ వయసులో ఈమె కంటే చాలా పెద్దవాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. ఆ కూతురు కూడా పెళ్ళేడుకొచ్చింది. అయినా అతనితో సాహచర్యం చేసి తప్పు చేసింది silk smitha. అలా రెండు సంవత్సరాలు గడిచాక తన భార్యని, కూతురు, కొడుకు, అల్లుని తీసుకొచ్చి silk smitha ఇంట్లో పెట్టేశాడు. మరి వారంతా దరిద్రులేమో గాని వాళ్ళు కూడా ఒక ఆడదాని కష్టాన్ని దోచుకొని ఎదగాలి అనుకున్నారు. ఆమెపై యజమాయిషి చూపించేవాళ్ళు. ఇక రాత్రులైతే స్మితకి నరకం చూపించేవాళ్ళు. బెల్ట్ తిరిగేసి కొట్టే దశకైతే చేరుకున్నారు. అంటే ఈమె ఎంత లొంగిపోయిందో అర్థం చేసుకోవాలి. అసలు పరాయి మగాన్ని కోరుకోవడమే ఈమె పతనమైతే సగం మొదలైంది. గుడ్డిగా నమ్మి తన సోదరుని, తల్లిని అతని మాట జవదాటని రీతిగా అతన్ని తన జీవితంలో చోటివ్వడం జరిగింది. ఇంకా కెరీర్ చివరి దశల్లో రెండు సినిమాలకు సైన్ చేసి మరింత తప్పు చేసింది. అందులో ప్రేమించి చూడు ఒకటైతే బ్రహ్మ నీ రాత తారుమారు అనేది మరొకటి. ఈ చిత్రాల్లో ఈమె రాతే తారుమారైపోయింది. భారీ నష్టాలు చూసింది. తీర్చడానికి ఈమె ఆస్తులు లేకుండా చేశాడు ఆ రాధాకృష్ణ. కోట్ల విలువ చేసే ఆస్తులన్నీ అతను తీసుకొని పూర్తిగా అప్పులను మాత్రం ఈమెకి చూపించాడు. దాంతో ఓ దశాబ్దం పాటు యువరాణిలా నువ్వా నేనా అనేలా హీరో హీరోయిన్స్తో పోటీ పడే silk smitha, పోటీ పోటీగా రెమ్యునరేషన్ తీసుకున్న silk smitha, వారంతట డిమాండ్ పొందిన silk smitha, వారంతా దర్జాగా ఉన్న silk smitha ఒక్కసారిగా ఏర్పడ్డ ఈ ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోయింది. ఇక మరోపక్క అప్పుల బాధ నుండి బయటపడాలంటే నువ్వు నీలి చిత్రాల్లో చేయాల్సిందే అంటూ కొందరు ఈమె మెడకి ఉచ్చు బిగించారు. ఆ టైంకి బావలసే అంటూ ఇంకా కుర్రకారును ఓ ఊపు ఊపగలను అని నిరూపించుకున్న ఆ హవా ఇంకా ఎక్కువ కాలం కొనసాగే దశ దాటిపోయిందనే చెప్పాలి. హీరోయిన్సే ఐటమ్ సాంగ్స్ చేస్తున్నారు. పైగా ఐటమ్ సాంగ్ ఉంటే తప్ప సినిమా ఆడదన్న డిమాండ్ కూడా తగ్గుతుంది. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ ఎక్కువైపోతున్నాయి. అలాంటి టైంలో ఆమెకున్న అప్పు తీరాలంటే నీలి చిత్రాల్లో చేయాల్సిందేనా? అదే గాని జరిగితే నాకంటూ ఉన్న పరువు పూర్తిగా పోయినట్లేనా? ఇప్పటి వరకు ఎవరిని కేర్ చేయక యువరాణుల పొగరు చూపించను నేను ఇప్పుడు అందరూ నన్ను నీచంగా చూస్తే తట్టుకోగలనా? లేదు, ఈ జీవితం ఇంకా చాలు అని చనిపోయిందని అనుకుంటే పొరపాటే. ఈమె జీవితంలో మరో చీకటి సత్యం కూడా ఉందనేది అతి కొద్ది మందికే, అలాగే సన్నిహితుల ద్వారా తెలిసిన అంశం. అదేంటో కూడా తెలుసుకుందాం. ఈమెతో సహజీవనం చేసిన రాధాకృష్ణ అతని కొడుకు కూడా సిల్క్ స్మితపై కన్నువేశాడు. అదే తట్టుకోలేకపోయింది. ఈమె ఇంతకు మించి శాపం నా జీవితానికి ఏం కావాలి, ఇలా వావి వరుసలు లేకుండా ఆమెను కోరుకోవడం ఆమె గుండెను చీల్చివేసింది. ఇక ఈ బ్రతుకు తనకొద్దు, అప్పులు తనకొద్దు, ఆ పనులు తనకొద్దు అంటూ విస్కీ బాటిల్తో తన జీవితానికి పుల్ స్టాప్ పెట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడున ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. అభిమానులకు అంతో చిక్కని విషాదాన్ని మిగిల్చింది.
సిల్క్
silk smitha తరపున పోరాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. అప్పుల మాటే కానీ సంపాదించిన ఆస్తులు లెక్కలు లేకపాయే. అంతకుముందు మేకప్తో చూసిన వారు ఆ రోజున వికటజీవిలా పడి ఉన్న తన ముఖంపై ఈగల వాలడం చూసి కన్నీరు పెట్టుకున్నారు. ఈమె చనిపోయే ముందు రాసిన లెటర్ని కొంత యాడ్ చేసి silk smitha నుండి కేసు నుండి రాధాకృష్ణ తప్పించుకున్నాడు.
కానీ కర్మఫలం ఇతన్ని వదలలేదు. కొన్నాళ్ళకి ఇతను పక్షవాతానికి గురై కదలలేని స్థితి నుండి నరకం అనుభవించి తాను అనుకున్న వాళ్ళకి దూరమై కొన్నాళ్లకు అతను కూడా మరణించాడు.
ఇదండి
ఇదండి silk smitha గారి కన్నీటి గాథ. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి.
Thank you for watching.